హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనము పదవ తరగతిలో పిల్లలు మంచి మార్క్స్తో పాస్ కావాలి అంటే, లేదా సీడీ గ్రేడ్ పిల్లలు కూడా పాస్ కావాలి అంటే ఖచ్చితంగా అవగాహన ప్రతిస్పందనలో వారు ఫుల్ మార్క్స్ తెచ్చుకోవాలి. నేను ప్రీవియస్ క్లాస్లో అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి మనకు పద్యాలు వాటికి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుందని చెప్పాను కదా. మనము ముఖ్యంగా ఏం చేయాలంటే మొత్తం పద్యాలు వచ్చేసి మనకు ఇరవై ఒకటి పద్యాలు ఉన్నాయి. మొదటి పాఠంలో ఆరు పద్యాలు అంటే మనకు అవగాహన ప్రతిస్పందనకి ఖచ్చితంగా ఏ ఏ పద్యాలు ఇస్తారు? కంద పద్యాలు, తేటగీతి, ఆట వెలది ఇవి ఇస్తారనమాట. కాబట్టి మనము వాటిని మాత్రమే నేర్చుకోవాలి. మరి మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాల్లో మనకు ఆరు పాఠాలు ఉన్నాయి, ఆరు పద్యాలు ఉన్నాయి. అవి మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాము. తర్వాత శతక మాధుర్యం, తర్వాత మూడవ పాఠమైనటువంటి శతక మాధుర్యంలో మనకు ఐదు పద్యాలు ఉన్నాయి. అంటే మనకు చాలా పద్యాలు ఉన్నాయి, కానీ మనకు వృత్తజాతికి సంబంధించినట్టు ఇవ్వరు కదండి. కేవలము మనకు తేటగీతి, ఆట విలది, కంద పద్యాలు చూసుకుంటే మనకు శతక మాధుర్యంలో ఐదు పద్యాలు ఉన్నాయి. అది ఏమంటే మూడో పద్యము, నాలుగో పద్యము, ఏడో పద్యము, ఎనిమిదో పద్యము, తొమ్మిదో పద్యము. మొత్తం మనకి ఐదు పద్యాలు ఉన్నాయి. అంటే మొదటి పాఠంలో ఆరు పద్యాలు, శతక మాధుర్యంలో ఐదు పద్యాలు. అంటే మొత్తం మనము పదకొండు పద్యాలు నేర్చుకుంటే చాలు. ఎందుకంటే రాజధర్మంలో మనకు పది పద్యాలు ఉన్నాయి. మనం రాజధర్మం పాఠం కంటే కూడా మొదటి పాఠము శతక మాధుర్యంలో ఉన్న పద్యాలు ఒకటి చదువుకుంటే మనము మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే టోటల్గా ఇరవై ఒకటి పద్యాలు ఉన్నాయి. మనం ఎట్లా చాయిస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మొదటి పాఠం నుంచి ఒకటి, లేదంటే రాజధర్మము, శతక మాధుర్యం రెండు పాఠాలకు సంబంధించి ఏదన్నా ఒకటి ఇస్తారు. ఏది ఇచ్చినా మనకి మూడు పాఠాలే ఉన్నాయి కాబట్టి ఒక పాఠాన్ని మనము చాయిస్గా పెట్టేసుకోవచ్చు. ముఖ్యంగా రాజధర్మంలో నేర్చుకోవాలంటే సీడీ గ్రేడ్ పిల్లలు నేర్చుకోలేరు, ఎందుకంటే దానిలో మనకి పది పద్యాలు ఉన్నాయి. కాబట్టి నాకు తెలిసి ప్రత్యక్ష దైవాలు, శతక మాధుర్యం ఈ రెండు పాఠాల యొక్క కంద పద్యాలు, తేటగీతి, ఆటవెలిది పద్యాలు అంటే మొత్తము పదకొండు పద్యాలు నేర్చుకుంటే చాలు, మనము ఈజీగా ఆన్సర్స్ చేసేయచ్చు అనమాట. మొదటి పాఠం అయిపోయింది కదండి. ఆరు పద్యాలకు సంబంధించినటువంటి భావాలని, వాటి క్వశ్చన్స్ ఎలా అడుగుతారు, ఎలా రాయాలి అన్ని చెప్పాను. నెక్స్ట్ ఈరోజు మనము శతక మాధుర్యము ఈ పాఠంలో ఉన్నటువంటి ఐదు పద్యాల గురించి ఈరోజు చెప్పుకుందాం.
మనకి శతక మాధుర్యంలో మూడో పద్యము ఆటవెలిది పద్యము సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై అనే పద్యము ఉంది. దానికి ప్రశ్నలు ఎలా అడుగుతారో ఇప్పుడు నేను చెప్తాను. సంస్కారులు ఎందుకు జన్మిస్తారు? మొదటి ప్రశ్న ఏమని అడగొచ్చు? సంస్కారులు ఎందుకు జన్మిస్తారు? మనము వన్ వర్డ్ ఆన్సర్స్లో రాయకూడదని చెప్పాను కదా, కాబట్టి మనము టూ మార్క్స్ కాబట్టి నీట్గా సెంటెన్స్ రూపంలో రాయాలి. సంస్కారులు ఎందుకు జన్మిస్తారు అంటే సత్యము, శీలము, ధర్మము అనే వాటిని తిరిగి స్థాపించడానికి సంస్కారులు జన్మిస్తారు. వింటున్నారా? మనకి మొదటి లైన్లోనే ఉంది సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై అంటే సత్యము, శీలము, ధర్మము అని అర్థం అన్నమాట. వాటిని స్థాపించడానికి, తిరిగి స్థాపించడానికి సంస్కారులు జన్మిస్తారు. చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే మొదటి పద్ మొదటి క్వశ్చన్కి మొదటి లైను, రెండో క్వశ్చన్కి రెండో లైను రాస్తున్నారు. అలా రాయకూడదు. ఎందుకంటే పద్యం అనేది మనకు సంస్కృత భాషలో ఉంటుంది. మనము ఇక్కడ రాయాల్సింది తెలుగు భాషలో రాయాలి. కాబట్టి తప్పకుండా కొంతమంది తప్పు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలి? భావాన్ని బాగా చదవాలి. భావంలో మనకి ఏదైతే ఉంటుందో అదే మనము రాయాల్సి ఉంటుంది. సంస్కారులు ఎందుకు జన్మిస్తారు అంటే సత్యము, శీలము, ధర్మము అనే వాటిని తిరిగి స్థాపించడానికి సంస్కారులు జన్మిస్తారు. రెండో ప్రశ్న, సహజ శక్తి కలిగిన వారు ఎవరు? రెండో ప్రశ్న ఇది, సహజ శక్తి కలిగిన వారు ఎవరు? మనకు ఇక్కడ మూడవ లైన్లో సహజ శక్తి అనేటువంటి పదము వస్తుంది పద్యంలో, కాబట్టి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సహజ శక్తి కలిగిన వారు ఎవరు అంటే ఏం రాస్తారు? సహజ శక్తి కలిగిన వారు సంస్కారులు. మనకు పద్యంలో ఏమి ఇచ్చినాడు? సహజ శక్తి కలుగు సంస్కారు ఇలలోన, ఇలలోన అని ఇచ్చినారు. కాబట్టి మనం సులభంగా ఆ సంస్కృత భాషలో ఉన్న పదాన్ని రాయకుండా మనము వాక్య రూపంలో రాసేటప్పుడు తెలుగులో రాయాలన్నమాట. సహజ శక్తి కలిగిన ఆడ కలుగు సంస్కారులు ఇలలోన అని ఉంది కదా, దాన్ని మనము మార్చి సహజ శక్తి కలిగిన వారు సంస్కారులు అని రాయండి. తర్వాత మూడో ప్రశ్న, పై పద్యంలో మకుటం ఏమిటి? మూడో ప్రశ్న ఏమి? పై పద్యంలో మకుటం ఏమిటి? సాధారణంగా మకుటాలు అనేటువంటివి మనకు శతక పద్యాలకు మాత్రమే ఉంటాయి. చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే గద్య భాగానికి, అంటే మనకి ఏదైనా పేరాగ్రాఫ్ క్వశ్చన్ పేరాగ్రాఫ్ ఇచ్చి ప్రశ్నలు అడుగుతారు కదండి, వాటికి ఏదైనా ప్రశ్న తయారు చేయండి అంటే చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే పై గద్యంలో మకుటం ఏమి అని రాస్తున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే మకుటం అనేది కేవలం పద్యాలకే ఉంటుంది, అవి కూడా శతక పద్యాలకి ఉంటాయన్నమాట. కాబట్టి మనము గద్యానికి ఆ విధంగా రాయకూడదు. ఏమని రాయాలి? పై గద్యానికి శీర్షిక పెట్టండి అని రాయాలి అపరిచిత గద్యానికైతే. అదే కానీ పరిచిత గద్యము, పరిచిత గద్యం అంటే మీ మన టెక్స్ట్ బుక్లో ఉన్న గద్యంగా అడిగినారనుకోండి, పై గద్యం ఏ పాఠంలోనిది అని రాయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది ప్రశ్నను తయారు చేయకూడదు అనమాట. మళ్ళీ పై పద్యంలో మకుటం ఏమిటి? మీకు అందరికీ తెలిసి ఉంటుంది, చాలాసార్లు కూడా చెప్పింటాము. మకుటం అంటే కిరీటం. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పోతున్నారనుకోండి, ఒక వ్యక్తి కిరీటాన్ని పెట్టుకున్నాడు, ఇంకో వ్యక్తి కిరీటం పెట్టుకోలేదు, ఇద్దరు కలిసి వెళ్తూ ఉన్నారు. అలా వెళ్ళేటప్పుడు మనం కిరీటం పెట్టుకున్న వ్యక్తి ఎవరు అని అడిగామనుకోండి, మీరేం చెప్తారు? తక్కువ జవాబు చెప్తారు. ఏమని? కిరీటం పెట్టుకున్న వ్యక్తి రాజు అని గుర్తుపడతారు. మరి పక్కనున్న వ్యక్తి ఎవరు అంటే గెస్ చేయలేరు కదా. అలాగనే ఒక పద్యాన్ని చదివినప్పుడు ఒకటవ లైను పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి కదా, నాలుగు లైన్లు ఉంటాయి కదా. మొదటి లైన్ చదివినా, రెండో లైన్ చదివినా, మూడో లైన్ చదివినా మనకు ఆ పద్యాన్ని ఎవరు రాశారో మనము గెస్ చేయలేం, గుర్తించలేం. కానీ నాలుగవ పాదాన్ని చదివినప్పుడు మాత్రమే, ఈ నాలుగవ లైన్ చదివినప్పుడు మాత్రమే మనము ఆ పద్యాన్ని ఎవరు రాశారో సులభంగా గుర్తించవచ్చు అన్నమాట. కాబట్టి మనకు మకుటం అనేది ఎక్కడుంటుంది? చివరి లైన్ అంటే నాలుగవ లైన్లోనే ఉంటుంది. మళ్ళీ మీరందరూ పై పద్యంలో మకుటం ఏమిటి అంటే ఏం రాస్తారు? పద్యంలో చివరి లైన్ అయినటువంటి నాలుగవ పాదాన్ని మాత్రమే రాయండి. పై పద్యంలో మకుటము కాళికాంబ హంస కాళికాంబ, ఇది మనకు మకుటం అవుతుంది. కాళికాంబ హంస కాళికాంబ అంటేనే అది ఎవరు రాసింటారు? పోతులూరి వీరబ్రహ్మం గారు రాసింటారని గెస్ చేయొచ్చు. తర్వాత ప్రశ్న, పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, మనకు పరిచిత పద్యము అంటే టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పద్యాలు ఇస్తే మీరు వేరే ప్రశ్న ఏది తయారు చేయని అవసరం లేదు. కేవలం పై పద్యం ఏ పాఠంలోనిది అని ప్రశ్నించండి, క్వశ్చన్ మార్కు పెట్టండి. నేను ఇక్కడ పెట్టలేదు, క్వశ్చన్ మార్క్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. తర్వాత నెక్స్ట్ ప్రశ్న, సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ ఎవరు పుడతారు?
అర్థమైందా? మనం మొదటి క్వశ్చన్కి దీనికి తిప్పించి అడిగినాను అనమాట. పైనమో సంస్కారులు ఎందుకు పుడతారు అని అడిగితే సత్యము, శీలము, ధర్మం అనే వాటిని తిరిగి స్థాపించడానికి సంస్కారులు జన్మిస్తారు అని రాశాం కదా. ఇక్కడ దాన్ని ఏం చేసినారు? సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ ఎవరు పుడతారు అని అడిగారు. అప్పుడు మనము క్వశ్చన్లో ఉండేది రాసుకుంటూ జవాబును రాయాలి. సత్యము, శీలము, ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకము, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు పుడతారు. బాగా చదివే పిల్లలైతే ఇదంతా రాయొచ్చు. ఇంకా సిడి గ్రేడ్ పిల్లలు మేము ఇదంతా రాయలేము అంటే ఏం రాయొచ్చు? సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ సంస్కారులు పుడతారు అని రాసినా కూడా మనకు జవాబు కరెక్టే అవుతుంది. ఏమంటే ఇక్కడ ఎందుకు వివేకము, విచక్షణ, సహజ శక్తులు అనే పదాలని వాడామంటే వివేకం అంటే తెలివి, విచక్షణ అంటే ఏది మంచి ఏది చెడు అదనమాట. సహజ శక్తులు అంటే పుట్టుకతో వాళ్ళలో ఉండేటువంటి శక్తులు అనమాట. అంటే ఎవరైనా సరే సంస్కారులు అన్న వాళ్ళకి ఈ లక్షణాలు అనేటువంటి ఖచ్చితంగా ఉంటాయి. అంటే వాళ్ళకి తెలివి ఉంటుంది, వాళ్ళకి ఏది చెడో ఏది మంచో కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. పుట్టుకతోనే పుట్టుకతోనే వాళ్ళలో కొన్ని సహజ సహజ శక్తులు అనేటువంటి కూడా దాగి ఉంటాయి అన్నమాట. కాబట్టి సత్.